హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. Sunday మన ఛానల్లో ఆఫర్ సేల్ ఉంటుంది కదా, సో ఈ రోజు కూడా క్లియరెన్స్ సేల్లో మీకు ఇచ్చిన శారీస్ అయితే తెలుసు. లైవ్ కూడా చేస్తున్నాం, లైవ్ లింక్ కూడా ఇచ్చేస్తాను. Pure premium quality of laser georgette sarees, two cut sarees madam. Cut అనేది ఖచ్చితంగా ప్రిల్స్ లోకి వెళ్ళిపోతుంది. దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో అయితే అవైలబిలిటీ ఉంటాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే పళ్ళుస్ వస్తాయి మ్యామ్, పళ్ళుస్ రన్నింగ్ వస్తాయి, డిఫరెంట్ గా వస్తాయి. బ్లౌజెస్ అయితే వస్తాయా లేదా అనేది అయితే ఛాన్స్ చెప్పలేను. నైన్టీ పర్సెంట్ వస్తాయి, ఏదన్నా ఒకటి రెండింటికి రాకపోతే రాకపోవచ్చు. బట్ క్లియరెన్స్ ఆఫర్ సేల్ కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. ఇంత రీజనబుల్ ప్రైస్ లో మంచి జార్జెట్ క్వాలిటీతో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తో అయితే ఉన్న సారీస్ మీకు ఒక్కసారి షార్ట్ వీడియో చేసేస్తున్నాను. నచ్చిన వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ టైటిల్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి, చక్కగా బుక్ చేసేసుకోండి. Single saree three hundred madam. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే, free shipping all over India ఎక్కడికైనా. బ్లాక్ కలర్ ఎంత బాగుంది చూసారా, colourful combination of different design. మీకు సారీలో ఫ్లోరల్ అంతా ఇలా వచ్చేస్తుంది మేడం. మిడిల్లో అంతా గ్లిట్టర్ డాట్స్ లాగా డిజైన్ తో మంచి షైనింగ్ తో హైలైట్ అవుతుంది. ఇది ఒక శారీ. అండ్ ఇది కూడా మీకు అక్కడక్కడ షైనింగ్ గ్లిటర్ వస్తుందండి. మంచి yellow colour and super duper weaving వస్తుంది మీకు, సాటిన్ వీవింగ్ లాగా వస్తుంది శారీలో. సంపంగి ఎల్లో కలర్. వన్ మోర్ మీకు satin type of border with మీకు వీవింగ్ తో వస్తుంది. Super duper black with different design madam. Black colour, green colour middle లో వచ్చిన డిజైన్ లో మొత్తం గ్లిటర్ డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. వైట్ కలర్ ఫ్యాబ్రిక్ అద్దరిపోతుంది మేడం, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. White with small floral and it's a very very beautiful colour, beautiful design. మంచి బాటిల్ గ్రీన్ కి different design, cream colour middle లో వచ్చేసి మంచి కలర్ఫుల్ డాట్స్ తో హైలైట్ అవుతుంది design. And red colour weaving తో వస్తుంది మేడం, చాలా డిఫరెంట్ గా ఉంది. బార్డర్ కూడా మీకు సాటిన్ బార్డర్ టైప్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఫైనల్లీ బ్యూటిఫుల్ రాణి పింక్, ఎంత బాగుందంటే సారీ ఎంత బాగుంది madam. It's a very and it's a very different design, colourful saree అండి, మంచి పింక్ కలర్. సో ఈ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి మేడం, మిస్ చేసుకోవద్దు. చాలా చాలా reasonable price. Single saree three hundred, two sarees five fifty. ఇంత మంచి క్వాలిటీ నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలాంటి అల్టిమేట్ కలెక్షన్స్ కావాలంటే మీరేం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe. Thank you.